తునక్కాయలు. పండింది. చూపెట్టు తునిక్కాయ. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తునికి పండు అయితే తెంపిండు. ఇవన్నీ తునిక్కాయలు.
హలో. హలో, ఫస్ట్ కంచెలు చెప్పు.
తునిక్కాయ చెట్టు, ఇగో చెట్టు ఎక్కుతుండు. తునక్కాయలు చాలా ఉన్నాయి ఈ చెట్టుకు, చాలా పెద్దగా ఉన్నాయి చెట్టు కూడా. ఇవి ఇక్కడ చాలా ఉన్నాయి, పైన కూడా చాలా ఉన్నాయి. అక్కడ పైన. జాగ్రత్త నాని. కొమ్మ, అయ్యో కొమ్మ కొమ్మ చిక్కింది. పైనుంచి వెళ్ళి మా ఆయన మొత్తం కొమ్మలు తెంపి కిందేస్తాడు. ఇవన్నీ తునిక్కాయలే కింద పడ్డాయి. పండిన కాయ. ఓకే, క్యాచ్ పడతాయి, జాగ్రత్త. చెట్టు మీద వండిన తునిక్కాయ.
ఇది ఆల్ఫా.
తునికి పండు చెట్టు మీద వండింది. తునికి పండు చాలా బాగుంటుంది. చెట్టు మీద వండింది, చాలా చక్కగా వండింది చూడు, సూపర్ ఉంది పండు అయితే. చాలా తీయగా ఉంది. చాలా బాగుంది పండు. మా ఊరి అడవిలో అరుదుగా దొరికే తునికి పండు. ఇవన్నీ తునికి పండ్లు అడవిలో దొరుకుతాయి. ఈ వేసవిలో అరుదుగా దొరికే తునికి పండ్లు. ఇవి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇగో మా ఆయననైతే చెట్టు ఎక్కి తెంపాడు. చాలా బాగున్నాయి తునికికాయలు, చెట్టు పైన తెంపినాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తునికి పండు చూడండి. తునికి పళ్ళు చూడండి.
తునికి కాయలు పండు వండలే, ఇంకా పండబెట్టుకోవాలి.
కోసుకోవాలి ఇప్పుడు. పండు పండింది కొంచెం.
తిను.
నడు, అవి మరీ పచ్చి.
ఇగో, ఇవన్నీ పడ్డాయి ఇగో.
నడు. తిని ఇగో.
ఏది? ఎట్లుంది?
మంచిగానే ఉంటుంది.
ఈ పండు చాలా చక్కగా ఉంది.
అంటే పండ్లన్నీ మంచిగానే ఉంటాయి, చక్కగా ఎక్కువ.
ఆ, అవునా?
పండ్లన్నీ మంచిగానే ఉంటాయి.
ఈ చెట్టుకు అన్ని వండినాయి.
అన్నీ వండలే.
మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తునికి పళ్ళు తీసుకొస్తే ఎప్పుడు వండుతాయా అని ఎదురు చూసేది మా మామయ్య వాళ్ళ ఇంటికాడ. ఈ పండు చాలా బాగుంది, చెట్టు విన వండింది. తీయ ఉంది, మంచిగా తీయగా ఉంది ఈ పండు ఇంకా అన్నిటికన్నా. మా ఊర్లో అడవికి వచ్చి గుట్టెక్కి గుట్ట విన కొన్ని అయితే తునికి పండ్లు తెంపుకున్నాం. మా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. పోదాం. కాయలు చూపెట్టు. ఏయ్ ఇలా. Thank you for watching video. Please like and share. Bye. మా ఊరి అడవికి వెళ్ళి తునికి పండ్లు తీసుకొచ్చినాం. ఇవి కొన్ని మా ఫ్రెండ్ వాళ్ళకు పంపుతున్నాం తునికి పండ్లు. ఇవి కొన్ని మేము ఉంచుకుంటున్నాం. ఈ తునికి పండ్లు కొన్ని మా ఫ్రెండ్ వాళ్ళకు పంపుతున్నాం. ఇవి పండిన పండ్లు ఫ్రెండ్స్, ఇవి పండిన పండ్లు మా ఫ్రెండ్ వాళ్ళకు రెండు తీసుకెళ్తా, మాకు మూడు ఉంచుతా మా పిల్లల కోసం.
ఇది ఎవడైనా చూస్తాడా అని పిస పిస చేస్తావు అంతా.
ఇవి పండినాయి పండ్లు. పండబెట్టుకొని మమ్మీని డాడీని వండబెట్టువాను. బాయ్. మా వీడియోలు చూస్తారట, మంచిగా ఉంటాయా?
మంచిగా ఉంటాయి మీ వీడియోలు.
తీయచ్చా వీడియోస్?
మంచిగా చేస్తారు.
బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మీ ముందుంటాం. బాయ్.